Om Lakshmi Narasimhaya Namaha.
సనాతన ధర్మ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ నెల 11వ తేదీ బుధవారం రోజున తెలంగాణ తిరుపతిగా పేరుగాంచినటువంటి మన యాదాద్రి yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో అయ్యప్ప దీక్షాపరులందరూ మన గురుస్వాములందరూ కలిసి ప్రతి నెలా జరిగేటటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ నెల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా దాదాపు 10,000 మంది అయ్యప్ప భక్తులతో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క స్థల పురాణాన్ని బట్టి ఇక్కడ గిరి ప్రదక్షిణ ఎవరైతే చేస్తారో వారికి సర్వ వ్యాధులు నయమవుతాయని, రోగాలన్నీ కూడా దూరమవుతాయని, క్షుద్ర పూజల నుంచి విముక్తి కలుగుతుందని, ఎటువంటి విఘ్నములు ఉన్నా కూడా ఆ యొక్క విఘ్నాలను హరించేటటువంటి శక్తి ఆ యొక్క నరసింహస్వామికి ఉంది. కాబట్టి ఈ యొక్క యాదాద్రి కొండ మొత్తం కూడా ఆ యొక్క స్వామి మయంగా బాసిల్లుతుంది. కాబట్టి అటువంటి కొండకు ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వారికి సర్వకాల సర్వావస్థల యందు స్వామి అనుగ్రహం ఉంటుంది. అటువంటి అనుగ్రహాన్ని మాల వేసిన ప్రతి అయ్యప్పకు అందించాలన్నటువంటి లక్ష్యముతో మన యాదాద్రి అయ్యప్ప సేవా సమాజం వారు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం లోపల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అయ్యప్ప కూడా పాల్గొని ఆ యొక్క లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహాన్ని పొందాలని మనవి చేస్తూ నమో నారసింహాయ. ఆ రోజు గిరి ప్రదక్షిణకు వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా నేరుగా గర్భాలయ దర్శనాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి అవకాశము ఎన్నడూ రాలేదు, ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము, ఆ యొక్క నారసింహుని కృపకు పాత్రులమవుదాము అంటూ నమో నారసింహాయ.
Om Lakshmi Narasimhaya Namaha.